Hello Interlink family members, ముందుగా అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈ వీడియోలో చాలా మంచి టాపిక్ అయితే ఉంటుందన్నమాట. మనకి ఐటీఎల్జీ వెరిఫికేషన్ అనేది మనకి రాబోతుందని చెప్పేసి ఒక పోస్ట్ అయితే వచ్చింది, దాని గురించి. ఇంక అంతేకాకుండా ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్లో ఒక గిఫ్ట్స్, స్పెషల్ గిఫ్ట్స్ అయితే ఇస్తున్నారు. ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఏంటి, అసలు ఏ సందర్భంగా ఇస్తున్నారో అవన్నీ కూడా తెలుసుకుందాం. వీడియో అనేది చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే మీకు పూర్తిగా అయితే అర్థమవుతుంది అనమాట. సో ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, రెగ్యులర్గా ఫాలో అవుతుండండి, అసలు మిస్ అవ్వద్దండి మన ఛానల్ అయితే. ఎందుకంటే ఇక నుంచి చాలా ఇంప్రూవ్మెంట్స్ అయితే మీరు చూస్తారు మన ఛానల్ తరపున. సో మీకు కూడా చాలా బెనిఫిట్ అనేది ఉండబోతుంది. కాబట్టి నన్ను మీ సిస్టర్ లాగో, అక్కలాగో, చెల్లిలాగో ఏదైనా సరే అనుకొని నాకు సపోర్ట్ చేయండి. ఇంకా మనం లేట్ చేయకుండా టాపిక్లో అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ పోస్ట్లో ఏముందంటే Interlink labs I T L G verification coming soon అని చెప్పేసి మనకు ఒక పోస్ట్ అయితే వచ్చింది. ఐటీఎల్జీ వెరిఫికేషన్ త్వరలో వస్తుంది, మనందరం ఎదురు చూస్తున్నటువంటి క్షణం అనేది చాలా దగ్గరలోనే ఉందని అయితే చెప్తున్నారు. ఇక్కడ ఐటీఎల్జీ వెరిఫికేషన్కి సంబంధించి ఏంటంటే హెచ్సిఎస్ అనేది, ఇంకా అంతేకాకుండా గ్రాఫ్ నెట్వర్క్ ఏకి సంబంధించి అంటే హెచ్సిఎస్ స్కోర్కి సంబంధించి ఇక్కడ మీ వెరిఫికేషన్ రేషియో ఎలా ఉంటుంది ఇవన్నీ కూడా అయితే చెప్తున్నారు. ఇది ఏ గ్రాఫ్ నెట్వర్క్ ద్వారా నిర్ణయించబడుతుందని అయితే చెప్తున్నారు. యాక్టివ్ హ్యూమన్ నోడ్ అంటే ఏంటంటే నెట్వర్క్లో యాక్టివ్గా ఉన్నటువంటి యూజర్స్, అంటే ఇక్కడ హై ఐటీఎల్జీ మైనింగ్ రేటు ఉన్నవాళ్ళు రోజు రెగ్యులర్గా మైనింగ్ చేస్తే మీకు ఖచ్చితంగా నెట్వర్క్కి నిజంగా కాంట్రిబ్యూషన్ అనేది చేస్తున్నారని అర్థం అనమాట. సో రెగ్యులర్గా మనం మైనింగ్ అనేది చేసుకుంటూ ఉండాలని అయితే చెప్తున్నారు. ఇక్కడ ఇండివిజువల్ మైనింగ్ కానీ గ్రూప్ మైనింగ్ కానీ రెండు కూడా చాలా ఇంపార్టెంటే. ఒకటి తగ్గినా కూడా మనకి హెచ్సిఎస్ స్కోర్ అనేది తగ్గుతుందని అయితే చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మినిమల్ బర్నింగ్ హిస్టరీ అనేది తక్కువగా ఉండేటట్టు చూసుకోండి. మీ బర్నింగ్ హిస్టరీ ఏదైతే ఉంటుందో అంటే యాక్టివ్గా లేక చాలామందికి టోకెన్స్ అనేవి పోయి ఉంటాయి కదా, ఆ హిస్టరీ అనేది తగ్గించుకోవడానికి ట్రై చేయండి అని అయితే చెప్తున్నారు. ఈ రికార్డ్ అనేది చాలా క్లీన్గా ఉంటే మీరు రూల్స్ పాటిస్తున్నట్టు, ఇది బాధ్యతాయుత ఉండడానికైతే ట్రై చేయండి అని అయితే చెప్తున్నారు అనమాట. ప్రతి హ్యూమన్ నోడ్ కూడా చాలా ముఖ్యమే, కానీ ఐటీఎల్జీ వెరిఫికేషన్లో క్వాలిటీ యాక్టివ్ యూజర్స్కి మాత్రమే ప్రాధాన్యం అనేది ఇస్తారని చెప్పేసి మనకి హింట్స్ అయితే ఇస్తున్నారు. ఈ పోస్టులన్నీ చూస్తున్నట్లయితే మనకి కొద్ది రోజుల్లోనే స్టార్ట్ అవబోతుంది అనమాట వెరిఫికేషన్ అయితే. ఆ వెరిఫికేషన్ రేషియో ఎలా ఉంటుంది ఏంటనేది కూడా మనకి ఆల్రెడీ ఒక పోస్ట్లో చూసాం కదా మొన్న. సో ఆ విధంగా కూడా మనకైతే వెరిఫై అవ్వచ్చండి. కాబట్టి ఇంకా ఇంటర్లింక్లో జాయిన్ అవ్వని వాళ్ళు వెంటనే జాయిన్ అవ్వండి.
ఇంకా మంచి విషయం ఏంటంటే ఇక్కడ ఈ మ్యాట్రిక్స్ అన్నీ ఇంకా మెరుగుపరుచుకోవచ్చు. వెరిఫికేషన్ ఒక్క రోజులో అయితే జరగదు. ఈరోజు మీరు చూసే మైనింగ్ రేపటి మీ భవిష్యత్తు అని అయితే చెప్తున్నారు. అంటే ఇక్కడ అందరికీ కూడా ఒకేసారి అయితే ఖచ్చితంగా జరగదు అని అయితే చెప్పేస్తున్నారండి. మనకి స్టెప్స్ వైజ్గా అయితే ఉంటుంది. స్టార్టింగ్లో ఎవరైతే రెగ్యులర్గా మైనింగ్ చేసుకుంటూ హెచ్ఎస్ స్కోర్ని బాగా చూసుకుంటూ గ్రూప్ మైనింగ్ కానీ ఇంకా యాక్టివిటీ ఇదంతా కూడా చాలా బాగా ఎవరైతే చేస్తుంటారో ఇంటర్లింక్కి బాధ్యతాయుతాన్ని ఎవరైతే చూపిస్తూ ఉంటారో వాళ్ళకి త్వరగా వెరిఫికేషన్ అనేది అవుతుందని అయితే చెప్తున్నారు. సో ఇదైతే గమనించండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే అంబాసిడర్ ప్రోగ్రామ్కి సంబంధించి కూడా ఇంట్రెస్ట్ ఉందని చెప్పేసి చాలామంది అయితే గ్రూప్లో జాయిన్ అయ్యారు. వాళ్ళందరికీ కూడా నా తరపున చాలా చాలా ఆల్ the best అండి. మీరు కెరియర్లో ముందుకు వెళ్ళాలని నేనైతే మన ఛానల్ తరపున కోరుకుంటున్నాను. మీకు నేను హెల్ప్ చేస్తాను ఖచ్చితంగా. ఈ ఫెస్టివల్స్ హడావిడి ఏదైతే ఉందో ఇది మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు క్లియర్గా అయితే స్టెప్ బై స్టెప్ అయితే చెప్తాను. ఈరోజు కొంచెం డిలే అయితే అయిందనమాట. అంబాసిడర్ ప్రోగ్రామ్కి సంబంధించి కొన్ని మీకు చెప్పాలండి. ఎందుకంటే ముందు చేసే పనులు కొన్ని ఉంటాయి, అప్లై చేసిన తర్వాత చేసేవి కొన్ని ఉంటాయి. ఇలా స్టెప్ బై స్టెప్గా అయితే ఉంటుందన్నమాట. సో దానికి ఒక టైం అనేది ఉంటుంది, దానికి ఒక ప్రాసెస్ అనేది ఉంటుంది. క్లియర్గా అందరికీ అర్థం అవ్వాలి కాబట్టి కొంచెం టైం తీసుకొని మీకు నిదానంగా అయితే నేను చెప్తాను. సో ఇదైతే గమనించండి. ఇంకా మనం నెక్స్ట్ ఏంటంటే ITLX వ్యాలెట్కి సంబంధించి స్పెషల్ గిఫ్ట్స్ అనేవి అసలు ఏమేమి ఇస్తారో అవన్నీ కూడా చూద్దాం. సో ఈ పోస్ట్లో ఏముందంటేనండి, ITLX wallet నుంచి న్యూ ఇయర్ స్పెషల్ గిఫ్ట్స్ అనేవి మనకి రాబోతున్నాయి. ఇక్కడ ITLX wallet చెప్తుంది ఏంటంటే న్యూ ఇయర్ సందర్భంగా ఒక స్పెషల్ గిఫ్ట్ ఆఫర్లో త్వరగా రాబోతుందని అయితే చెప్తున్నారు. త్వరలో రాబోతుందంట. ఇంకా క్రిప్టో ప్రపంచంలో చాలా ఏదైతే ర్యాంగో ఎక్స్చేంజ్ ఉందో ఇది ఫార్టీ ప్లస్ బ్లాక్ చైన్స్, ఇంకా అంతేకాకుండా హండ్రెడ్ ప్లస్ డీసీఎక్స్లు సపోర్ట్ చేస్తుంది అనమాట ఈ ర్యాంగో ఎక్స్చేంజ్ అనేది. ఇప్పుడు ఇంటర్లింక్ ఐటీఎల్ఎక్స్తో కలిసి కూడా పనిచేయబోతుంది అని ఒక అనౌన్స్మెంట్ కూడా ఇచ్చారు. ఇది ఒక మంచి అవకాశం అనమాట ఇంటర్లింక్ అయితే. సో మనకు కూడా ఒక మంచి గుడ్ న్యూస్ అండి. ఈ సందర్భంగా మనకేం చెప్తున్నారంటే ఇది ఒక చిన్న ఆఫర్ మాత్రమే కాదు, క్రాస్ చైన్ ట్రేడింగ్లో పెద్ద ప్లేయర్ ఐటీఎల్ఎక్స్తో కలిసి ఏదో ఒక పెద్దదే చేయబోతుందని అయితే చెప్తున్నారు. ఇప్పటి వరకు కూడా పూర్తి డీటెయిల్స్ రిలీజ్ అనేది చేయలేదు, కానీ లింకర్స్ అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారని అయితే చెప్తున్నారు. కౌంట్ డౌన్ అయితే మనకు స్టార్ట్ అయిపోయింది. అతి త్వరలోనే ఈ ఆఫర్ అనేది ఈవెంట్ డీటెయిల్స్ కూడా మనకైతే ఇస్తారనమాట. సో మనకి ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఆ స్పెషల్ గిఫ్ట్ అనేది త్వరలోనే రాబోతుంది. క్రిప్టో ప్రపంచంలోనే చాలా పవర్ఫుల్గా ఉన్నటువంటి రాంగో ఎక్స్చేంజ్లో మన ఇంటర్లింక్ కూడా కలిసి పనిచేయబోతుందని చెప్పేసి ఒక అనౌన్స్మెంట్ అనేది ఇచ్చారనమాట. సో ఇదంతా కూడా చాలా మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. ఇంకా ఈ న్యూ ఇయర్ పార్టీకి సంబంధించి కమింగ్ సూన్ అని చెప్పేసి ఒకటైతే చెప్తున్నారు. ఇదేంటంటే ఒక స్వాప్ పార్టీ అనమాట. అంటే టోకెన్స్ని ఒకదానితో ఒకటి మార్పిడి చేసేటటువంటి సమయం అనేది మనకి రాబోతుంది అనమాట. సో ఇది కూడా చాలా చాలా గుడ్ న్యూస్ అండి. ఇది వస్తే చాలామంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. దీనివల్ల చాలా బెనిఫిట్ ఉంటుంది, రివార్డ్స్ వస్తాయి, స్పెషల్ ఆఫర్స్ కూడా ఇంకా ఉండబోతున్నాయని అయితే చెప్తున్నారు. ఇంకా ఈ ర్యాంగో ఎక్స్చేంజ్కి సంబంధించి ఈ సపోర్ట్ వల్ల ఏంటంటే మన సిస్టమ్ అనేది చాలా ఫాస్ట్గా ఉండబోతుంది, సేఫ్గా ఉండబోతుంది. మల్టీ చైన్ స్వాప్స్ ఉండే ఛాన్సెస్ చాలా ఎక్కువ అనమాట. మీకు స్వాపింగ్ ఆప్షన్ అంటే ఏంటనేది నేను ఆల్రెడీ మీకు ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను. ఇంకా కొంతమందికి తెలియదు కాబట్టి మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ఏ డౌట్ ఉండకూడదండి. క్రిప్టో గురించి చాలామంది ఆ క్రిప్టో అంటే అది ఇది అని చెప్పేసి చాలా హార్డ్గా అనుకుంటారు, కానీ సింపుల్ వేలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకోసం. స్వాప్ అంటే ఏం లేదండి. ఇప్పుడు మన దగ్గర యూఎస్డిటీ ఉన్నాయి అనుకోండి, సపోజ్ అంటే డాలర్స్ ఉన్నాయి, కానీ మనకి డాలర్స్ కాకుండా మనం ఒక కాయిన్ లాగా మార్చాలనుకుంటున్నాం డాలర్స్ని. అప్పుడు మనం ఏం చేస్తాం, ఈ డాలర్స్ని వేరే ఏదో ఒక కాయిన్, బిఎన్బి కావచ్చు, బిట్ కాయిన్ కావచ్చు, ఎథీరియం కావచ్చు, ఇంకేదైనా సరే ఆ కాయిన్ లాగా మనం స్వాప్ చేసుకుంటాం, మనం మార్చుకుంటాం అనమాట. సో అలాగే మన టోకెన్ని యూఎస్డిటీగా మార్చుకునే ఆప్షన్ ఇస్తే ఎంత బాగుండిద్దండి. సో అలాంటి ఆప్షన్ అనేది వస్తే చాలా చాలా మంది హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఆప్షన్ అనేది త్వరగా రావాలని అయితే కోరుకుందాం మనం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇంటర్లింక్ ఎంత ఇంప్రూవ్ అవుతుంది అనేది మనకైతే అర్థమవుతుంది. ఇలాంటి ఆప్షన్స్ కానీ రివార్డ్స్ కానీ ఇవన్నీ కూడా మనకి గిఫ్ట్స్ అనేది త్వరలోనే తీసుకురాబోతున్నారు. ఆ టైం కోసం మనం అయితే వెయిట్ చేద్దామండి. సో ఇదైతే గమనించండి. ఇంకా ఇంటర్లింక్ గురించి చూసుకున్నట్లయితే మనకి ఆ వెరిఫికేషన్ అనేది రాబోతుంది, గిఫ్ట్స్ కూడా, రివార్డ్స్ ఇవన్నీ కూడా మనకి స్పెషల్ బోనస్లు కానీ ఇవన్నీ కూడా ఇవ్వబోతున్నారు. లిస్టింగ్ డేట్ కూడా మనకి అనౌన్స్ అనేది త్వరలోనే చేయబోతున్నారండి. అప్పుడైతేనే మనం కరెక్ట్గా అంచనా వేయగలుగుతాము లిస్టింగ్ డేట్ అనేది. సో అప్పటి వరకు కూడా మనమైతే వెయిట్ చేయాలి ఖచ్చితంగా, తప్పకుండా. ఇంకా ఇంటర్లింక్ ఫేక్ నిజమా అని చెప్పేసి ఆ అపోహలంలో ఇంకా ఉండొద్దు మీరు. ఇప్పుడు వరకు చాలా టైం వేస్ట్ చేసి ఉంటారు చాలామంది ఇంకా జాయిన్ అవ్వకుండా. వెంటనే జాయిన్ అవ్వండి. ITLX వాలెట్ వ్యాలెట్ కూడా మనకి చాలా ఇంపార్టెంటే. సో ఆ వ్యాలెట్ ద్వారానే మనం విత్డ్రా చేసుకుంటాము, స్వాపింగ్స్ కానీ ఇవన్నీ దాంట్లోనే అవుతాయి అన్నమాట. సో మస్ట్ అండ్ షుడ్గా ప్రతి ఒక్కళ్ళు ఇంటర్లింక్ యాప్ యూజ్ చేసే వాళ్ళందరూ కూడా వ్యాలెట్ని క్రియేట్ చేసుకోవాలి. సో ఆ వ్యాలెట్ ఎలా క్రియేట్ చేసుకోవాలనేది నేను డిస్క్రిప్షన్లో వీడియో ఇస్తాను, ఆ వీడియో చూసి చేసుకోండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఇంకోటి ఏంటంటే అందరినీ ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను. హాల్వింగ్ అనేది మనకి స్టార్ట్ అయ్యింది, డిఏఓ వాళ్ళు కూడా అప్రూవ్ అనేది ఇచ్చారు, అదంతా కూడా అనుకున్నాం కదండి మనం. అయితే హాల్వింగ్ అనేది సగానికి సగం తగ్గిస్తారని అయితే మనకి చెప్తున్నారు, కానీ ఒకేసారి తగ్గిస్తారా లేకపోతే అంటే రోజుకి కొన్ని టోకెన్స్ చొప్పున తగ్గిస్తారా అనేది క్లారిటీ అనేది రావాలి. కాబట్టి నాకైతే రెగ్యులర్గా కొన్ని టోకెన్స్ అయితే తగ్గుతున్నాయి. అది నాకు జరగడం నాకు ఒక్కదానికినా ఇంకా మా చుట్టుపక్కల కొంతమంది మా ఫ్రెండ్స్కి కూడా అలాగే అయితే అవుతుందండి. సో మీకు కూడా అలాగే ఏమన్నా తగ్గుతున్నాయా రోజు రెగ్యులర్గా మైనింగ్ చేసేటప్పుడు? అవన్నీ కూడా కామెంట్స్లో అయితే తెలియజేయండి. అంటే మన హాల్వింగ్ ప్రాసెస్ అనేది ఒకేసారి ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిస్తే చాలామంది డిసప్పాయింట్ అవుతారనే ఉద్దేశంతో కూడా ఇలాంటి మంచి మంచి విషయాలు అనేవి చేస్తారు. సో అలా జరిగితే ఒకవేళ కామెంట్స్లో తెలియజేయండి, మాకు కూడా తగ్గుతున్నాయని చెప్పేసి. ఇంకంతేకాకుండా ఏంటంటే హెచ్సిఎస్ మీద ఫోకస్ చేయాలి, అప్పుడే మనకి ఎక్కువ టోకెన్స్ అనేవి వెరిఫై అవుతాయి. సో మనకి ఎక్కువ అమౌంట్ కూడా వస్తాయి అన్నమాట. ఆ లిస్టింగ్ ప్రైస్ అనేది ఏంటంటే మనం జస్ట్ అనాలిసిస్ మాత్రమే వేస్తున్నామండి, కానీ తక్కువలో తక్కువ ప్రైస్ అయితే వన్ డాలర్ అనేది ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ఇంకా ఎక్కువగా ఉంటుందని చెప్పేసి చాలామంది యూట్యూబర్స్ కూడా చెప్తున్నారు, కానీ మనం ఎస్టిమేషన్ అనేది వేసుకుందాం. ఇంకా చాలామంది ఫేస్ వెరిఫికేషన్ అవ్వట్లేదని అయితే అంటున్నారండి. ఫేస్ వెరిఫికేషన్ అవ్వకపోవడానికి చాలా కారణాలు అయితే ఉన్నాయి. నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను, ఆ వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. సో చాలామందికి రెగ్యులర్గా ఇప్పుడు నేను డైరెక్ట్ రెఫరల్స్ చాలామంది అయితే ఉంటారు కదా, వాళ్ళందరి అకౌంట్స్ ఎదురుగా లాక్డ్ అని కనిపిస్తుంది. అంటే వాళ్ళు ఫేస్ వెరిఫికేషన్ చేసుకోలేదు అని అర్థం అనమాట. మీరు ఫేస్ వెరిఫికేషన్ చేసుకుంటేనే ఆ థౌజండ్ టోకెన్స్ అనేవి వస్తాయి మీకు ఫ్రీగా. సో మీరు ఖచ్చితంగా చేసుకోవాలండి. చేసుకుంటేనే తర్వాత కూడా విత్డ్రా అనేది వస్తుంది. మీరు మస్ట్ అండ్ షుడ్గా అయితే ఇది ఖచ్చితంగా చేసుకోవాల్సిందే అనమాట. ఒకవేళ మీకు అర్థం కాకపోతే మీ ఇంట్లో కానీ లేదా ఎవరన్నా చదువుకున్న పిల్లల్ని అడిగినా సరే వాళ్ళైనా హెల్ప్ చేస్తారు. సో ఇదైతే గమనించండి. వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you thank you very much.